దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 29వ వచనం. అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు, మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే కానీ అక్షరము వలన కలుగునది కాదు. సున్నతి హృదయ సంబంధమైనదై. చూడండి, Bible గ్రంథం రెండు విధాలుగా ఉంది. ఒకటి పాత నిబంధన, రెండు క్రొత్త నిబంధన. సో పాత నిబంధన సున్నతి శరీరానికి జరుగుతుంది, కొత్త నిబంధన సున్నతి హృదయానికి జరుగుతుంది, అంతరంగానికి జరుగుతుంది. సో పాత నిబంధన సున్నతిని బట్టి అనేకులు అతిశయిస్తూ ఉండేవారు. మేము అబ్రహాము సంతానం, దేవుడే స్వయంగా చేయమని చెప్పాడు ఈ క్రియ, మేము దేవునితో నిబంధనలో ఉన్నాం అని ఆ సున్నతిని బట్టి అతిశయించేవారు, గొప్పగా ఉండేవారు. అబ్రహాం సంతానమైన ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా మేము సున్నతి గలవారు. అయితే నూతన నిబంధన అసలు బాహ్య సంబంధమైన సున్నతి సున్నతి కాదు అంటుంది. అంటే ఏంటి? ఇప్పుడు బాహ్యానికి అంటే బయటకు ఏదో చూపించుకోవాలని, మేము దేవుని బిడలమని చెప్పుకోవాలని, మేము దేవుని వారమని చెప్పుకోవాలని బయట గుర్తులు గుర్తులు కాదు అసలు. సున్నతి హృదయ సంబంధమైనది. ఇప్పుడు సున్నతి అంటే కట్ చేయబడటం. మరి హృదయాన్ని ఎలా కట్ చేస్తాం? అందుకనే క్రొత్త నిబంధనలో ఇంకా మాట్లాడుతూ అంటాడు, హృదయ సంబంధమైన సున్నతిలో మన చెవులకి సున్నతి చేయబడతాయి, మన నేత్రాలకు సున్నతి చేయబడతాయి, మన సర్వ అవయములన్నింటికీ సున్నతి చేయబడతాయి. అంటే లోకం నుంచి మనం కట్ చేయబడతాం సున్నతి చేయబడటం అంటే. ఇప్పుడు సపోజ్ అండి, ఒక చేతిని ఇప్పుడు అందుకని యేసు ప్రభువారు ఏమన్నాడు, మీ హస్తము మీకు అభ్యంతరపరిచిన యెడల దాన్ని తీసేసేయండి, హస్తం లేకుండా చెయ్యి లేకుండా పరలోకం వెళ్ళటం బెటర్ కదా అన్నాడు. అంటే దాన్ని ఎలా మనం స్వీకరించాలి? మన చెవులు మనల్ని ఇబ్బందికరంగా చేస్తున్నాయి, మన నోరు మనల్ని ఇబ్బందికరంగా చేస్తుంది, మన హృదయంలో కొన్ని చెడ్డ ఆలోచనలు తలంపులు మనల్ని ఇబ్బందికరంగా పెడుతున్నాయి. అప్పుడు వాటికి ఏం చేయాలంటే సున్నతి చేయాలంట. సున్నతి చేయటం అంటే ఏంటి? ఒక గుర్తులు పెడుతున్నాం, కట్ చేస్తున్నాం. ఇవి ఇక నుంచి ఇది నోరు నా దేవునికి ప్రతిష్టమైనది, ఇక నుంచి నా చెయ్యి దేవునికి ప్రతిష్టమైనది, ఇక నుంచి నా ఆలోచనలు దేవునికి ప్రతిష్టమైనది.
అప్పుడేమవుతుందంటే దేవునికి మన అవయవములన్నింటినీ అర్పిస్తూ ఉన్నాం. దుర్నీతి సాధనాలుగా ఉన్న అవయవాలను నీతికి సాధనాలుగా దేవుని కొరకు ప్రతిష్ఠిస్తున్నాం. సున్నతి అంటే దేవుని కొరకు ప్రత్యేకపరచబడటం. మన హృదయం దేవుని కొరకు ప్రత్యేకపరచబడటం, మన అవయవములన్నీ దేవుని కొరకు ప్రత్యేకపరచబడటం. మందిరంలో సామాను ఉంటుంది, ఉపకరణాలు ఉంటాయి మందిరంలో కొన్ని. సో అవి ఇళ్లలోకి తీసుకొచ్చి వాడరు, అవి మందిరం కొరకే ప్రతిష్టం. అట్లాగే సో మన అవయవాలు ఎప్పుడైతే మనం దేవుని కొరకు ప్రతిష్ఠిస్తామో, సున్నతి చేసుకుంటామో, అప్పుడు ఇక మన సొంత అవసరముల కొరకు, మన స్వకీయ ఇచ్చల కొరకు మనం వాటిని వాడుకోం. ఇవి దేవుని కొరకు ప్రతిష్టమైనది, దేవునికే చెందుతుంది. ఆమేన్, హల్లెలూయా. అలా మనల్ని మనం దేవుని కొరకు ప్రతిష్ఠించుకున్నప్పుడు అప్పుడంట మెప్పు మనుష్యుల వలన కాదు కానీ దేవుని వలననే కలుగును. సో when we dedicate అండి, మనల్ని మనం అలా ప్రతిష్ఠించుకున్నప్పుడు, మన అవయవాలను అలా ప్రతిష్ఠించుకున్నప్పుడు మెప్పు మనుషుల వల్ల కాదంట, దేవుని వల్ల కలుగుతుంది. ప్రతిష్ఠించుకోవటం అంత ఈజీ అయితే కాదండి. ఎందుకంటే సంసోను దేవుడు చెప్పాడు, నువ్వు వ్రతపుత్రుడు అయ్యా, నువ్వు వ్రతపుత్రుడివి, నువ్వు దేవునికి చెందినవాడివి, నువ్వు ఏ పడితే అవి తినకూడదు, ఏ పడితే అవి తాగకూడదు, వ్రతంగా జీవించంటే జీవించలేకపోయాడు. జీవించిన వారు ఉన్నారు, జీవించలేకపోయిన వారు ఉన్నారు. క్రైస్తవ జీవితం ఒక వ్రత జీవితం. క్రైస్తవ జీవితం ఒక ప్రతిష్ఠితమైన జీవితం. దేవుని కొరకు లోకాన్ని కాదనుకుని, దేవుని కొరకు స్వకీయ ఇచ్చల్ని కాదనుకొని బ్రతికే జీవితం క్రైస్తవ జీవితం. ఏదో బాహ్య సంబంధమైన క్రైస్తవ్యం క్రైస్తవ్యం కాదండి. అంతరంగమందు సున్నతి చేయబడటం, మన అవయవములను దేవుని కొరకు ప్రతిష్ఠించుకోవటం, దేవుని కొరకు జీవించటం, అప్పుడు మెప్పు దేవుని వలన కలుగుతుంది. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును కాక. గాడ్ బ్లెస్ you all అండి.